సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ తాజుద్దీన్ బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క పాద సన్నిధిలో ఆచార్య ఎక్కిన భరద్వాజ మాస్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈరోజు దావాదిగుంట గ్రామంలో గత కొన్ని వారాలుగా మరో దీపంలోని విషయాలని మనం పరిశీలించాం, దాని గురించి వివరించుకున్నాం. అది గత వారంతో పూర్తయింది. ఈరోజు మాస్టర్ గారి కళంలో నుంచి, అంటే పెన్ నుంచి కాకుండా హృదయంలో వచ్చిన మహాత్ముల చరిత్రలో తాజుద్దీన్ బాబా జీవిత చరిత్ర ఒకటి. అంటే అనేక మంది మహాత్ముల చరిత్రలు మనకి మాస్టర్ గారు ఎందుకు అందించారు అంటే దివ్యత్వం అంటే దైవత్వం, జ్ఞానం అంతా ఒకటే అనే భావన నెలకొల్పడం కోసం. జ్ఞానంలో మార్పు ఉండదు. జ్ఞానంలో మార్పు అని రూపంతోనో పేరుతోనో మనం గుర్తిస్తున్నాం. ఒకే విషయాన్ని నేను ఒక విధంగా చెప్పాను, ఇంకొకరు ఇంకో విధంగా చెప్పారు, ఇంకొకరు ఇంకో విధంగా చెప్పారు. అలా చెప్పేటప్పుడు ఏమవుతుందంటే అది కరెక్టు, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ అనిపిస్తుంది. అలా కాకుండా అసలు జ్ఞానమే తెలుసుకున్నాం అనుకోండి, అందరిది కరెక్ట్ అనిపిస్తుంది. ఒకటి కరెక్ట్ ఉండదు, అందరిది కరెక్ట్ అనిపిస్తుంది. మీరు ఫ్రైడ్ రైస్ మీరు తయారు చేస్తారు, కుండలో కూడా తయారు చేయొచ్చు, అలాగే స్టీల్ పాత్రలో కూడా తయారు చేయొచ్చు, లేకపోతే అల్యూమినియం ట్యాక్స్లో కూడా తయారు చేయొచ్చు. కానీ అందులో వేసే పదార్థాలు అన్నీ కూడా ఎంత పరిమితమో ఎంత నిష్పత్తిలో వేస్తేనే అది ఏ విధంగా అయితే సరిగా తయారవుతుంది. కాదండి మీరు కుండలోనే వండాలి అంటే ఎలా ఉంటుంది? తయారీ నిష్పత్తి అన్నీ ఒకటే అయినప్పుడు అంతా ఒకే రుచి కదా. అలాగే భగవతత్వం అంతా ఒకటైనప్పుడు ఒకే తత్వంలో ఏకత్వంలో ఎందుకు మనం ఇమడలేకపోతున్నాము? అందుకని మహాత్మా చరిత్రలు. మీరు స్టీల్ పాత్రలో ఫ్రైడ్ రైస్ చేస్తున్నారు, ఇదే కరెక్ట్ అండి. లేదా మరండి మా కుండలో తయారు చేస్తున్నారు, మీరు ఏ నిష్పత్తి చేసినా అది నిష్పత్తి చేసినారు అనుకోండి, ఎవరు చేసినా ఒకటే. అప్పుడేమంటారు, మీరు దావాదిగుంటలో అది తిన్నా ఒకటే, సూళ్లూరుపేటలో తిన్నా ఒకటే, హైదరాబాద్ దమ్ బిర్యానీ తిన్నా ఒకటే.
ఇప్పుడు కుండ బిర్యానీ స్పెషల్గా అంటారు. ఏదైనా ఒకటే, చేసే పదార్థ నిష్పత్తులు వేసి అంతా ఒకటే. అలాగే భగవతత్వం అనేది అన్ని రూపాల్లో వేరు, రూపాలు వేరు, కానీ మన తత్వం ఒకటే అనే భావన నింపడం కోసం భరద్వాజ మాస్టర్ గారు మనకి అనేక మంది మహాత్మ చరిత్రలు అందించారు. ఆ మహాత్మ చరిత్రలు అందించడానికి ఆయన ఎంతగా శోధన చేశాడు, ఎంతగా కృషి చేశాడు, ఎన్ని ఇబ్బందికరమైన కష్టాల్ని ఎదుర్కొన్నారు అది తెలుసుకుంటే ఆ మహాత్మ చరిత్రలో మనకు అందించడం కోసంగా ఆయన ఎంతగా కృషి చేశారు అన్నప్పుడు ఆయన పట్ల గౌరవభావం ఏర్పడుతుంది. మాస్టర్ గారు ఈ మహాత్ములంటే ఎవరు? అల్లాటప్ప మహాత్ములేం పెట్టలేదు. మాస్టర్ గారు కొన్ని వేల మంది మహాత్ములు దర్శించారు. అందులో కొందరిని ఫిల్టర్ చేశారు. ఆ కొందరంటే ఎవరు? ఆత్మజ్ఞానంలో నిష్ఠులైన వారు. ఆత్మజ్ఞానం కలిగిన వారు ఉండొచ్చు, జ్ఞానం కలిగిన వారు ఉండొచ్చు, కానీ నిష్ఠులైన వారు కావాలి. జ్ఞానం నాకు ఉంది కానీ ఆచరణ లేదు. ఆత్మజ్ఞానం ఉంది కానీ ప్రయోగాత్మకంగా నేను గ్రహించలేకపోతున్నాను. నిష్ఠుడు అంటే ఏమిటి? అక్కడ ఏం చెప్పారో, ఏ జ్ఞానం అయితే పొందానో ఆ జ్ఞానం ప్రకారంగా నా జీవితాన్ని నేను సరి చేసుకుంటూ నడుచుకుంటూ ఇతరులకు ప్రేరణ కలిగిస్తుంటూ వెళ్ళడే ఆత్మజ్ఞానం నిష్ఠులైన వారు. అటువంటి మహాత్ములే మనకు అందించాడండి. చీరాల స్వామి కానీ, పాలపడూరు కానీ, ఆనందమయ్య కానీ, చెవిటమ్మ కానీ, ఇలా రాకాడి బాబా గురించి, అలాగే మిల్లారప్ప గురించి ఎంతమంది మహాత్ములు మనకు అందించినప్పుడు వాళ్ళందరూ జీవితం కూడా చూడండి. మనం మిలారప్ప చరిత్ర సత్సంగం చెప్పుకుంటున్నాం. మిలారప్ప చరిత్ర బాబా చెప్పుకున్నాడు, బాబా చెప్పింది భరద్వాజ మహర్షి చెప్పుకున్నారు, భరద్వాజ మహర్షి చెప్పింది రామకృష్ణ చెప్పుకున్నారు, వివేకానంద చెప్పుకున్నాడు. ఎక్కడ తేడా కనపడలేదు. అట్లా మహాత్ములందరిలో వారిని దర్శించడం, వారి యొక్క తత్వాన్ని సంపూర్ణంగా గ్రహించడం, వారి సన్నిధి విశేషాలు వ్రాసి మనకి అనేక గ్రంథాల ద్వారా అందించారు. అంతేకాకుండా వీరు ఏ ఆత్మనిష్ఠులైన జ్ఞానం దర్శించారో వాళ్ళ ద్వారా ఈయన ఆత్మనిష్ఠుల జ్ఞానంగా గుర్తింపబడ్డాడు. మళ్ళా ఇప్పుడు ఒక బంగారు మంచిది అవునో కాదో ఎవరు చెప్పగలరు? మీరు చెప్పగలరా? నేను చెప్పగలనా? బంగారు అమ్మేవాడు ఏమని చెప్పగలడా? బంగారు తయారు చేసేవాడు చెప్పగలడు. బంగారు అమ్మేవాడు చెప్పగలడు. ఎవడు ఏది చేస్తాడు, ఇట ఈ చేతికి ఆ చేతి మారి బేరం చేసుకుని పోతూ ఉంటాడు. అది మంచిదో కానీ తెలియలేని స్థితిలో కూడా వ్యాపారం చేసుకోవచ్చు కాక. కానీ అసలైన అంటే ఆచారం అనుకుందాం, అతనైతే కరెక్ట్గా చెప్పగలుగుతాడు. ఇప్పుడు ఎన్నో ఆఫర్లు పెడుతున్నారు బంగారులో, తగ్గింపు తగ్గింపు అంటున్నారు, సవరికి ఇంత రకం అంటున్నారు. దాంట్లో ఎన్ని క్యారెట్లు ఉన్న సంగతి మనకు తెలియదు.
అది 18 ఉందా, 19 ఉందా, 22 ఉందా, 21 ఉందా తెలియదు. ఆ తక్కువ అనుకునేస్తున్నాం. అంటే ఇక్కడ బంగారం చెప్తే అర్థమవుతుంది చెప్తున్నానండి. అది ఇప్పుడు ఏదో మార్కు, ఏమో హాల్ మార్క్ అని వచ్చింది, ఆడపైన గ్యారంటీ అనుకుంటున్నావా లేదా? అంటే ఏంటి ఇక్కడ హాల్ మార్క్ అనేది కొంటున్నాం, హాల్ మార్క్ మనకు తెలియదు కానీ కొంటున్నాం. ఆచార్య చెప్తే ఇంతకుముందు కొంటున్నాం. అంటే ఆ బంగారు విషయంలో నిష్ఠుడైన ఆచార్యని పట్టుకుంటే మనకి అది మంచి బంగారం తెలుస్తుంది. ఇప్పుడు అటు పట్టుకునేవాడు మనకు ఎవరు లేరు, మరి సజీవంగా లేరు. అక్కడ సజీవం ఉండాలి, మనకి మహాత్ములు ప్రభు సజీవంగా ఎవరు లేరు. మరి మన సంగతి ఏమిటి? హాల్ మార్క్. హాల్ మార్క్ అంటే నమ్మకం తీసుకుంటున్నాం. అంటే ఏంటి? విశ్వాసంతో ఇది కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మహాత్ముల జీవితంలో అనుభవించిన వాళ్ళు, భగవద్గీతను అనుభవించిన వాళ్ళు మహాత్ములు కాబట్టి వాళ్ళు చెప్పేది మీ నమ్మకం. ఇప్పుడు వాటర్ తాగుతున్నాం కదండి, ట్రైన్లో తాగుతున్నాం, బస్సులో కొనుక్కుంటాం, ఎందుకు కొనుక్కుంటున్నాం. నిజంగా అది ఫిల్టర్ చేసిన వాటర్ ఉందా? ఉండొచ్చు అంటారా? కాకపోతే బ్రాండ్ అంటే అది కరెక్ట్గా ఉంటుంది అని మనం కొంటున్నామా లేదా? అలాగే భగవతత్వం అనేది మహాత్ముల జీవితాన్ని ఎందుకు మనం విశ్వసించకూడదు? అందుకని చెప్పాల్సి వస్తుంది. అంతెందుకు సైన్స్ ప్రయోగాలు అది మనం ఏం చూడలేదు, వాళ్ళు చెప్పింది మనం నమ్ముతున్నామా లేదా? చంద్రంలో కాలు పెట్టాడు అన్నాడు, ఎవరు చూశాడు? మనం ఎవరు చూడలే, మనం నమ్ముతున్నామా లేదా? అలాగే మహాత్ముల జీవితాన్ని మన ఆదర్శంగా తీసుకోగలగాలి. అందుకని మాస్టర్ గారు అనేక మంది మహాత్ముల గ్రంథాలని మనకి అందించాడు. అంతేకాకుండా చూడండి, మనకి మరో నందదీపం ద్వారా మనం గత వారాన్ని చేయించుకున్నాం సావనీర్ బుక్ అని. ఆ మరో నందదీపం 1988 నవంబర్ కార్తీక సప్తమి నాడు అది విడుదలైంది. మాస్టర్ గారి తిథి ప్రకారంగా పుట్టినరోజు సందర్భంగా ఆ సావనీరులో అనేక మంది మహాత్ముల చరిత్రలను గ్రంథాన్ని అందు పొందుపరిచారు. మొట్టమొదటి మాస్టర్ గారు మహాత్ముల చరిత్ర అందరూ తెలియజేసి, ఎందుకంటే అందరూ తెలుసుకోవాలి, వాళ్ళని ఆశ్రయించాలి, లబ్ధి పొందాలి. అలా ఆత్మజ్ఞానాన్ని మీరు సాధ సమాధిని అనుభవిస్తూ సమాజ శ్రేయస్సు కోసం ఆకాంక్షించుతూ ఎన్నో గ్రంథాలు మనకు అందించారు. ఆత్మజ్ఞానుడైన వీరు సహజ సమాధి స్థితి మహాత్ములు దర్శించాడు. అక్కడి నుంచి ఈయన గ్రహించాడు, దర్శించాడు, గ్రహించాడు. గ్రహించినటువంటి అది సహజమైపోయింది సాధన. ఆయన ఊపిరే సాధన అయిపోయింది. ఆ ఊపిరి ద్వారా అనేక గ్రంథాలు మనకు అందించాడు. ఒక పుస్తకం రాయాలంటే అంత ఆషామాషి కాదు.
తన ఊపిరినే సిరాగా మార్చాడు ఆయన. అంటే ఆయన దగ్గర పొందిన అనుభూతి ఇనుము అయస్కాంతం అయిపోయింది, అనేక మంది అందరినీ ఆకర్షించాడు. దేని ద్వారా? సద్గంధాల ద్వారా అందరికీ ఆనందించాడు, విశేషంగా పర్యటించాడు, సత్సంగాలు నిర్వహించాడు. రచించి గమనం కూర్చోలేదు ఆయన, సత్సంగాలు నిర్వహించాడు. ప్రజల్లో ఉత్తమ సంస్కృతిని జాగృతపరిచాడు. ఉత్తమ సంస్కృతిని జాగృతపరిచాడు. ఆ ఉత్తమ సంస్కృతి లేకపోవడమే కదండి కల్లా కపటమైన మాటలు, ఆటలు, పాటలు. కల్లా కపటమైనవే. పాట పాడినా కల్లా కపటమే, ఆట ఆడినా కల్లా కపటమే, మాట మాట కల్లా కపటమే. ఆ కల్లా కపటం ఏమవుతుంది? మానవత్వం నుంచి దానవత్వానికి ప్రవేశిస్తుంది. దానవత్వం అంటే రాక్షసతత్వం, ఎదుటివాడిని ఏడిపించి ఆనందపడడం. ఈ సమాజంలో 100కి 90 ఉంది. అనవసరంగానే ఏముండదు, వాడు బాధపడితే అది మాట ద్వారా కావచ్చు, ఇంకో తరం కావచ్చు, వాళ్ళకి ఆనందం. ఇంత మానవ జన్మ ఎత్తి మన రాక్షసత్వానికి వెళ్ళడం ఏమిటి? అందుకని మాస్టర్ గారు ఒరే వీడు మానవత్వం దైవత్వాన్ని పోవైనా పర్వాలేదు, వీళ్ళు మానవత్వం ఉంటే మేలు, సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఎదురువాడి కీడు చేయకుండా ఉంటే మేలు అని మనకి ఆ గ్రంథాలు అందించారు. ఆ గ్రంథాల ద్వారా ఉత్తమమైన సంస్కృతి. ఇక్కడ సంస్కృతి అంటే ఆచార వ్యవహారాలు కూడా. ఉత్తమ సంస్కృతి ఏమిటి వేదం చెప్పారు, మనమందరం ఒకే కుటుంబం చెప్పారు. ఇది ఒక్కటి చాలు ఉత్తమ సంస్కృతి, ఇది ఒక్కటి చాలు మనం గుర్తుపెట్టుకుంటే. ఆ సంస్కృతి ఉన్నప్పుడు మన వాళ్ళ అందరూ మనం ఒకటే అనే భావన కలిగినప్పుడు ఆ ఆనందమే వేరండి, మాటలు వ్యక్తం చేయలేము. మనం అందరం ఒకటే అనే భావన, మనందరం ఒకే కుటుంబం అనుకున్నప్పుడు ఆ ఆనందం అనిర్వచనీయం. అది తీసుకురావాలని మాస్టర్ గారి సత్సంగం ఏర్పరిచారండి. లేకపోతే ఏదో ఉపన్యాసం అయిపోతుంది, ఎవడో ఒకడు వస్తాడు, ఏదో ప్రార్థన చేస్తాడు, అయిపోయింది ఆడికి. మీరు బాగా గమనించండి, అటువంటి ప్రార్థన చేసేవాళ్ళు పైకి బంధు కలిసి ఉండొచ్చేమో కాక, కానీ లోపల మాత్రం చాలా తేడాలు కనబడతారు. మీరు ఏ ప్రార్థనా మందిరాలు చూడండి ఎక్కువగా, కానీ సత్సంగంలో లోపాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మనం గర్వంగా చెప్పుకోవాల్సిందంటే మన ఆచార్య భరద్వాజ సేవా సంస్థ తరపున నిర్వహిస్తున్న అన్నీ కూడా కపటం లేకుండా జరుగుతుంది మాస్టర్ గారి యొక్క అనుగ్రహం వల్ల. ఇది మాత్రం గుండె మీద చేసుకుని చెప్పచ్చు. ఒకవేళ కల్లా కపటం ఉన్నవాడు ఉంటే, ఉన్నారు కూడా ఉంటే ఆయన దూరం చేస్తున్నాడు. ఇది మాత్రం సత్యం. ఇదేమి దీనికి బెరుకుపడాల్సిన అవసరమే లేదు. ఎవడైతే ఆ భావంలో ఉన్నాడో వాడంతటి వాడు వెళ్ళిపోతున్నాడు అంతే. మనం పొమ్మలు కూడా చెప్పడం లేదు. అది ఆయన ప్రత్యేకత.
అంటే ఆయన తపశ్శక్తిని నిక్షిప్తం చేస్తున్నాడండి. దీన్ని మనం ఆ నిక్షిప్తమైన ఆ తపశ్శక్తిని మనం తీసుకోగలగాలి. బంగారు లోపల ఉంది, చేతికి వస్తుందా? ఎలా వస్తుంది? ప్రయత్నం చేస్తే వస్తుంది. ముత్యాలు సముద్రంలో ఉన్నాయి, ఊరకే వచ్చేస్తుందా? ముత్యాలు ఉన్న సంగతి తెలుసు, కంటికి కనిపిస్తూ కూడా ఉంది. దాన్ని తవ్వి తీసుకోవాలి. తవ్వాలంటే ఏంటి? మనసుని శుద్ధి చేయాలి. ఇప్పుడు నాటాలంటే, పైరు నాటాలంటే ఇప్పుడు పోయి నాటుతారా? పోయి దున్నకూడాన్ని మనం ఏరువాక ఫస్ట్లో ఒకసారి దున్నుంటాం, మళ్ళీ రేపు వచ్చే వాళ్ళకి మళ్ళీ దున్నాలి, మళ్ళీ రామరుచులు మళ్ళీ దున్నాలి, తర్వాత నాటితే ఫలితం వస్తుంది. లేదంటే అప్పుడు దున్నేశాను కదా, ఇప్పుడు నేను చల్లేస్తానంటే పంట బాగా వస్తుందంటారా? అదే అండి ఇక్కడ మన మనసుని నిరంతరం దాన్ని తవ్వుతూనే ఉండాలి. ఎప్పుడైతే మనసు మెత్తన పడుతుందో, మెత్తన పడినప్పుడే విత్తనం లోపలికి ప్రవేశిస్తుందో, మెత్తన పడినప్పుడే మహాత్ముల యొక్క లోపల ప్రవేశిస్తుంది. మెత్తనగానే లేకపోతే విత్తనాలు పైనే ఉంటుంది. ఇదే బైబిల్ ఒక మాట వస్తుందండి, విత్తనాలు చల్లుతారట, రాతి మీద పడతాయట, కొన్ని ముళ్ళ కంపలో పడతాయట, కొన్ని రోడ్డు మీద పడతాయట, కొన్ని సారవంతమైన నేలలో పడతాయట. రాతి మీద పడిన విత్తనాలు ఏమవుతుంది? నిరుపయోగం. ముళ్ళ పడిన విత్తనాలు ఏమవుతుంది? ఇంకా ఉపయోగం. ఇంకోటి పెడితే పక్షులు తినేసి వెళ్ళిపోతుంటుంది. సారవంతమైన నేల పడితే సత్ఫలితం ఇస్తుంది. ఇప్పుడు బైబిల్ ఇప్పుడు గుర్తుపెట్టుకోది, ఆ మతమా ఈ మతమా కాదండి, ఏ మతం మంచి ఉందా తీసుకోవడమే, గ్రహించడమే. అదే మాట భగవద్గీత కృష్ణుడు చెప్పున్నాడు, బాబా చేతుల్లో వస్తుంది, బుద్ధుడు చెప్పున్నాడు. ఇది మనం గ్రహించాలండి. కాబట్టి ఇక్కడ ఉత్తమ సంస్కృతి జాగృతిపరిచి తమ సన్నిధి భాగ్యం లేని వారికి కూడా చక్కటి సందేశం అందిస్తున్నాడు. తమ సన్నిధి భాగ్యం అంటే మాస్టర్ గారిని చూడలేకపోవచ్చు, మహాత్మా చూడలేకపోవచ్చు, కానీ వారి యొక్క చరిత్ర ద్వారా, మహాత్మ చరిత్ర ద్వారా వారి సన్నిధిని మనం అనుభవిస్తున్నాం. ఒక సినిమా కథ చెప్తున్నారనుకోండి, మనం మమేకమమ్మా లీనమవుతున్నాం కదండి. ఆ లీనమే ఆ పాత్ర మనం అవుతున్నామా లేదా? కాబట్టి ఇక్కడ మాస్టర్ గారు మహాత్ముల గ్రంథాల ద్వారా మనల్ని వారి సన్నిధిని మనకు అనుగ్రహిస్తున్నారు. అంతేకాకుండా అని ఎన్ని పరిప్రశ్నలకు, ధార్మిక విశేషాలకి ఎన్నిటికి మాస్టర్ గారు సమాధానం చెప్పలేదు. మాస్టర్ గారు గ్రంథాలన్నీ చూశాడు. ఒక పాల్ రెప్సర్ అతను ఒకే మాట ఉన్నాడు, మీ కృషి యావత్ ప్రపంచానికి వెలలేని కానుక. పాల్ రెప్సర్, మీ కృషి ప్రపంచానికి అంత వెలలేని కానుకంట. ఇది ఎప్పుడు చెప్పిన మాట ఇది. 1972-71లో అప్పుడు మాస్టర్ గారు అంటే ఏమిటి కూడా తెలియదు ఎవరికి. అప్పుడు రాసిన లెటర్లు ఇప్పుడు ఇంక ఉన్నాయండి. ఎక్కడో అమెరికాలో ఉన్న ఆయన మాస్టర్ గారి గ్రంథాలు చూసి ఈ మాట అంటే, మీ కృషి మరి మీ గ్రంథాలను చెప్పాలి, మీ కృషి మొట్టమొదట యావత్ ప్రపంచానికి దానికి డబ్బిస్తే దొరికేది కాదు, వెలలేని కానుక, నేటి మానవాళికి అత్యవశ్యం.
అవసరం, అత్యవసరం, అవసరం కూడా కాదు, అత్యవసరం, అది ఎమర్జెన్సీ. ఆ పక్క నీరసపడిపోయినాడు, నువ్వు మాత్ర ఇంజక్షన్ పనిచేయదు, ఏం చేస్తావమ్మా? సెలైన్ ఎక్కిస్తారు. నువ్వు సెలైన్ తర్వాత సంగతి చూద్దాం, తర్వాత ముందు వాడు బాడీ నిలబడాలి కదా. అలాగే మాస్టర్ గారి రచనలన్నీ కూడా మానవ జాతికి, మానవాళికి అత్యంత ఆవశ్యకము. ఇట్లా అనేక ప్రతి ఒక్కటండి, ఒకటే కాదు, ప్రతి ఒక్కటి మనకి మాస్టర్ గారు సన్మార్గం వెళ్ళడానికి కోసం అనేక గ్రంథాలు రాశారు. అన్ని గ్రంథాలకు ముఖ్యమైనది ఏంటంటే సాయిలామృత గ్రంథం. సాయిలామృత గ్రంథంలోనే అనేక మహాత్మ చరిత్రలు, అందులో తాజుద్దీన్ బాబా ఉన్నాడు, సిద్ధారూఢ స్వామి ఉన్నారు, ఏ స్వామి లేదు, ఏ అవధూత లేదు, ఏ మహాత్మ లేదు బాబా చరిత్రలో. అందుకని సాయిలామృతం ప్రత్యేకమైనది మనకి. అంతేకాకుండా మాస్టర్ గారు ఆ జ్ఞాన తరంగంలో, మాస్టర్ గారు జ్ఞాన తరంగం, తరంగం అంటే అలలు, మన సముద్రం దగ్గర వెళ్తాం, అది జ్ఞానం, తరంగాలు పైకి లేస్తుంటుంది కదండి, భలే ఉంది, ఇవాళ బాగుంది, ఇవాళ బాగుంది, ఇవాళ బాగుంది అంటే ఆ జ్ఞాన తరంగంలో ఉద్భవించిన మరొక కమలమే తాజుద్దీన్ బాబా జీవిత చరిత్ర. అంటే ఇక్కడ ఎంతటి ఉన్నతమని చెప్తున్నాడు, ఇక్కడ ఆయన హృదయాంతరంలో వచ్చింది ఇది. ఈ తాజుద్దీన్ బాబా చరిత్ర ఎవరికంటే సంసార తాపత్రులైన మనకి లౌకికమైన పాట ఉండే హృదయాలని ఈ గ్రంథం కాస్త సేద తీరుస్తుంది. ఈ చరిత్ర చదువుతున్నప్పుడు మనసు కాస్త ప్రశాంతపడుతుంది. అంటే క్షుణ్ణంగా ఈ గ్రంథం ప్రతి ఆదివారం ఇక్కడ దావాదిగుంటలో ఈ గ్రంథమే వీలైనంత వరకు ఇందులో ప్రతి ఒక్క వాక్యం కూడా, ప్రతి ఒక్క లీల కూడా మన జీవితానికి అనుసంధానం చేసుకుంటున్నప్పుడు అద్భుతమైన ఆనంద అనుభూతిని పొందగలం. ఆనందం కూడా కాదు, ఆనంద అనుభూతి చాలా తేడా ఉంటుంది పేర్లు. ఆనందం పొందడం, ఆ ఆనందం అనుభూతి అంటే అది ఎప్పటికీ ఉంటుంది చిరస్థాయిగా. ఒక్కసారి ఆ సంగతి గుర్తు చేసుకోనుకోండి, మనం మైమర్చిపోతాం, హృదయం పరవశమైపోతుంది, మనసు నల్లటి మబ్బు మేఘాలు కలిగినప్పుడు మగనెమలి ఏ విధంగా అయితే పురివిప్పి నాట్యం చేస్తుందో మనసు ఆ విధంగా నాట్యం చేస్తుందండి. అది మహాత్మా జీవిత చరిత్రలో ఉన్న విషయం.